ప్రజాస్వామ్య దేవాలయంగా భావించే పార్లమెంటుపై 2001 డిసెంబర్ 13న, అలాగే మళ్ళీ 22 సంవత్సరాల తర్వాత అంటే ఈరోజు 2023 డిసెంబర్ 13న భద్రతా వైఫల్యాలు అసలు ఎలా జరిగాయి, నాటి ఉగ్రదాడిలో ఏం జరిగింది, నేడేం జరిగిందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెండు సందర్భాల్లో కూడా బీజేపీ పార్టీనే కేంద్రంలో అధికారంలో ఉండడంతో తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. అవన్నీ వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అది 2001 డిసెంబర్ 13, సమయం ఉదయం 11 గంటలు. మన దేశ రాజధాని ఢిల్లీలో పార్లమెంటు శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి. మహిళా రిజర్వేషన్ బిల్లుపై గందరగోళకరమైన పరిస్థితిలో సభ నడుస్తుంది. నాటి ప్రధానైన అటల్ బిహారీ వాజ్పేయి గారు మరియు ప్రతిపక్ష నేత అయిన శ్రీమతి సోనియా గాంధీ గారు కూడా సభలోనే ఉన్నారు. ఈ మహిళా రిజర్వేషన్ బిల్లుపై గందరగోళ పరిస్థితి నిలవడంతో స్పీకర్ గారు సభను 11:02 తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. దీంతో ప్రధాని మరియు ప్రతిపక్ష నేత అయిన సోనియా గాంధీ గారు కూడా తమ తమ వాహనాల్లో పార్లమెంట్ నుండి బయలుదేరారు. పార్లమెంటు నుండి వచ్చే ప్రజాప్రతినిధులను తీసుకెళ్లేందుకు గేటు బయట ప్రభుత్వ వాహనాల హడావిడి మొదలైంది. ఉపరాష్ట్రపతి గారైన కృష్ణకాంత్ గారి కాన్వాయ్ కూడా గేట్ నెంబర్ 12 వద్ద బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. కారును గేటు దగ్గరికి తీసుకువచ్చిన సెక్యూరిటీ సిబ్బంది ఉపరాష్ట్రపతి గారి కోసం వేచి చూస్తున్నారు. సభ నుండి బయటకు వస్తున్న ఎంపీలకు మరియు అక్కడే తమ డ్యూటీ నిమిత్తం ఉన్న సీనియర్ జర్నలిస్టులకు మధ్య అనధికారిక సంభాషణలు కొనసాగుతున్నాయి. సరిగ్గా సమయం 11:30 కావస్తుంది. కృష్ణకాంత్ గారి కోసం తమ అంబాసిడర్ కారు వద్ద ఉన్న సెక్యూరిటీ సిబ్బంది ఎదురు చూస్తున్నారు. ఇంతలోనే పార్లమెంట్ చరిత్రలో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. అప్పుడే ఒక తెల్ల Ambassador car registration number DL 3CJ 1527 అతివేగంగా గేట్ నెంబర్ 12 వైపునకు దూసుకొస్తుంది. సాధారణంగా పార్లమెంటు లోపల కదిలే ప్రభుత్వ వాహనాలకు నిర్దిష్ట వేగంతో ప్రయాణిస్తాయి. కానీ ఇది అందుకు విరుద్ధంగా ప్రయత్నించడంతో అందరూ షాకింగ్గా అలానే చూస్తున్నారు. అప్పట్లో పార్లమెంట్లో సాయుధ సెక్యూరిటీ బలగాలను మోహరించే సంప్రదాయం లేదు. కేవలం పార్లమెంటు భద్రతా సిబ్బంది మాత్రమే ఉండేవారు. ఆ పార్లమెంటు భద్రతా విధుల్లో ఉండే సిబ్బందిని వాచ్ అండ్ వార్డ్ స్టాఫ్గా పిలిచేవారు. ఇంత వేగంగా దూసుకొస్తున్న కారును చూసిన watch and ward staff Jagadish Prasad Yadav అటువైపుగా పరిగెత్తాడు. దీంతో ఆయన సహచరులైన మిగతా సిబ్బంది కూడా ఆ కారును ఆపడానికి అటువైపుగా పరిగెత్తారు. కానీ ఇంతలోనే ఆ మిలిటెంట్ల కారు ఉపరాష్ట్రపతి గారి కాన్వాయ్లోకి సంబంధించిన కారుని బలంగా ఢీకొట్టింది. ఆ వెంటనే మిలిటెంట్లు కారులోంచి దిగి విచక్షణ రహితంగా కాల్పులు జరపడం ప్రారంభించారు. ఆ మిలిటెంట్ల చేతిలో భారీగా గ్రెనేడ్లు, AK-47 గన్నులు మరియు వాటికి సంబంధించిన బుల్లెట్లు ఉన్నాయి. అయితే పార్లమెంటు పరిసరాల్లో ఉండే సెక్యూరిటీ మరియు ఇతర జనాలు బుల్లెట్ల శబ్దం విని ఏదేదో ఊహించుకున్నారు. కొందరేమో సమీపంలో ఉన్న గురుద్వారాలో ఎవరైనా కాల్పులు జరుపుతున్నారేమో అని భావించారు. మరికొందరైతే సమీపంలో ఎక్కడో టపాకాయలు పేల్చుతున్నారేమో అని అనుకున్నారు. కానీ అక్కడ ఏం జరుగుతుందో అని తెలుసుకునేందుకు మీడియా మరియు కెమెరా జర్నలిస్టులు, వాచ్ అండ్ వార్డు సభ్యులు కాల్పులు వినిపిస్తున్న ప్రాంతం వైపుకు పరిగెత్తడం ప్రారంభించారు.
కానీ ఇంతలోనే రాజ్యసభ గేటు నుంచి ఒక యువకుడు ఆర్మీ యూనిఫామ్ ప్యాంటు ధరించి, నల్ల రంగు టీషర్టు ధరించి, చేతిలో ఒక పెద్ద తుపాకీ పట్టుకొని గాల్లోకి కాల్పులు జరుపుతూ 1వ నెంబర్ గేటు వైపుకు పరిగెత్తడం వారు చూడడం జరిగింది. అదే సమయంలో సభలో మహిళా రిజర్వేషన్ బిల్లుపై చర్చ గందరగోళం, బయటేమో కాల్పుల మోతతో పార్లమెంటు లోపల బయట పరిసరాలు దద్దరిల్లిపోయాయి. సభ లోపల నాటి హోంమంత్రి గారైన ఎల్కే అడ్వాణీ గారు మరియు ఇతర అగ్రనేతలంతా ఉన్నారు. ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావడం లేదు. అయితే వాచ్ అండ్ వార్డ్ స్టాఫ్లో పార్లమెంట్లో ఒక సిఆర్పిఎఫ్ బెటాలియన్ కూడా ఉండేది. కానీ వారు సంఘటనా స్థలానికి దాదాపుగా ఒక 500 నుంచి 600 మీటర్ల దూరంలో ఉన్నారు. కాల్పుల శబ్దం వినగానే వారంతా పరిగెత్తుకొచ్చారు. కృష్ణకాంత్ సెక్యూరిటీ సిబ్బంది ఆ ఐదుగురు మిలిటెంట్ల మధ్య భీకరంగా కాల్పులు జరుగుతున్నప్పుడు ఆ భయానక వాతావరణంలో కూడా అసలు ఆయుధాలే లేకుండా ఉన్న గార్డ్ మాత్బర్ సింగ్ గేట్ నెంబర్ 11ని మూసివేశాడు. దీంతో మిలిటెంట్లు అతనిపై కాల్పులు జరపడం ప్రారంభించారు. అయినా కానీ ఎక్కడ వెనక్కి తగ్గకుండా, ప్రాణాలకు తెగించి భయపడకుండా తన వాకీటాకీ ద్వారా అందరినీ అప్రమత్తం చేశాడు మాత్బర్ సింగ్. దీంతో పార్లమెంటుకు ఉన్న అన్ని తలుపులను కొన్ని నిమిషాల వ్యవధిలోనే మూసివేయించారు సెక్యూరిటీ సిబ్బంది. తర్వాత మిలిటెంట్లు పార్లమెంట్లోకి చొరబడడానికి గేట్ నెంబర్ 1 వైపునకు పరిగెత్తారు. కాల్పుల శబ్దం వినగానే సెక్యూరిటీ సిబ్బంది గేట్ నెంబర్ 1 దగ్గర ఉన్న మిగతా అందరినీ కూడా సమీపంలో ఉన్న గదిలోకి పంపారు. వీరు ముందు వరుసలో ఉండి మిలిటెంట్లను ఎదుర్కోవడం జరిగింది. ఆ తర్వాత ఎంపీలను సెంట్రల్ హాల్కి, మిగతా వారిని మరో ప్రాంతానికి షిఫ్ట్ చేశారు. ఇది అంతా అప్పటికే హోంమంత్రి ఎల్కే అడ్వాణీ గారికి తెలిసింది. ఇక ఇప్పటి నుండి మిలిటెంట్లపై దాడికి హోంమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కానీ ఇంతలోనే భారతదేశ పార్లమెంటుపై దాడి జరుగుతుందట అని టీవీలలో ప్రపంచమంతటా తెలిసిపోయింది. కానీ రాజకీయ నేతలంతా సురక్షితంగా ఉన్నారో లేదో అనేది ఎవరికీ తెలియదు. అప్పుడే మిలిటెంట్లు గేట్ నెంబర్ 1 నుండి పార్లమెంట్ సభలోకి చొరబడేందుకు ప్రయత్నించారు. కానీ భద్రతా దళాలు మిలిటెంట్లలో ఒకరిని కాల్చి చంపాయి. ఆ భద్రతా దళాలు కాల్పులు జరుపుతున్న సందర్భంలో మిలిటెంట్లు తమ బాడీకి ధరించిన పేలుడు పదార్థాలన్నీ పేలిపోయాయి. గేట్ నెంబర్ 1 వద్ద ఒక మిలిటెంట్ని హతమార్చాక అక్కడ ఉన్న మరో మిలిటెంట్ జర్నలిస్టులపై కాల్పులు జరపడం మొదలుపెట్టారని అప్పుడు పార్లమెంటు దగ్గర జరిగిన మొత్తం ఘటనను తన కెమెరాలో బంధిస్తున్న కెమెరా పర్సన్ అనామికా చక్రధర్ తెలిపారు. ఒక గ్రనేడ్ తమ జర్నలిస్టులకు సమీపాన పడ్డప్పటికీ అది పేలలేదని వివరించాడు. ఏఎన్ఐకి సంబంధించిన ఒక జర్నలిస్టుకు బుల్లెట్ గాయమైందని, అతన్ని తొందరలోనే ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించినా కాసేపటికి ఆయన మృతి చెందినట్టుగా ఆయన వివరించాడు. ఆ తర్వాత నలుగురు మిలిటెంట్లు గేట్ నెంబర్ 9 వైపునకు వెళ్లారు. వారిలో ముగ్గురిని భద్రతా సిబ్బంది కాల్చి చంపారు. మిగిలిన ఒక మిలిటెంట్ గేట్ నెంబర్ 5 వైపు పరిగెత్తి పార్లమెంట్ లోపలికి చొరబడేందుకు ప్రయత్నించాడు. కానీ భద్రతా దళాలు చాకచక్యంగా వ్యవహరించి అతన్ని కూడా మట్టుబెట్టాయి. మిలిటెంటు పార్లమెంటు సిబ్బందికి జరిగిన ఈ పోరాటంలో దాదాపు 9 మంది మృతి చెందారు. సరిగ్గా ఉదయం 11:30 ప్రారంభమైన కాల్పులు నిర్విరామంగా సాయంత్రం 4 గంటల వరకు కూడా కొనసాగాయి. ఆ తర్వాత భారీగా భద్రతా బలగాలు చేరుకొని పార్లమెంటును మొత్తం తమ స్వాధీనంలోకి తీసుకున్నాయి. ఈ దాడిలో 5 ఢిల్లీ పోలీసు సిబ్బంది, సిఆర్పిఎఫ్కు చెందిన ఒక మహిళా కానిస్టేబుల్, రాజ్యసభ సచివాలయానికి చెందిన ఇద్దరు, అలాగే ఒక తోటమాలి, మొత్తంగా 9 మంది చనిపోయారు. భారతదేశ పార్లమెంటుపై దాడి కేసులో నలుగురు మిలిటెంట్లను అరెస్టు చేసిన ఢిల్లీ పోలీసులు ఈ దాడికి రూపకల్పన చేసి నిర్వహించిన అఫ్జల్ గురుకు కోర్టుకు ఉరిశిక్ష విధించింది. 2006 అక్టోబర్ 20న ఉరిశిక్ష విధించాల్సి ఉండగా క్షమాభిక్ష వినతి పత్రం పెండింగ్లో ఉన్నందున ఉరిశిక్ష అమలు నిలిపివేశారు. కానీ 2013 ఫిబ్రవరి 3న ఈ క్షమాభిక్ష అభ్యర్థనను భారత రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ తిరస్కరించారు. దీంతో 2013 ఫిబ్రవరి 9న అఫ్జల్ గురును ఢిల్లీలోని తీహార్ జైల్లో ఉదయం 8 గంటలకు ఉరిశిక్ష విధించి కోర్టు తీర్పు అమలుపరిచారు. 22 ఏళ్లకు అంటే నేడు పార్లమెంటు సమావేశాలు జరుగుతుండగా మైసూరు ఎంపీ ప్రతాప్ సింహ అతిథులుగా చెప్పుకొని ఇద్దరు విజిటర్స్ గ్యాలరీలోకి రావడం జరిగింది. ఆ తర్వాత సభ నడుస్తుండగానే విజిటర్స్ గ్యాలరీ నుండి ఎంపీలు కూర్చునే టేబుల్స్ పైకి దూకి నానా హంగామా సృష్టిస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. వారు ధరించిన షూ నుండి ఎల్లో కలర్ గ్యాస్ బయటికి రావడంతో అసలు ఏం జరుగుతుందోనని అంతా భయపడిపోవడం జరిగింది. ఈ సందర్భంలోనే సభ చైర్పర్సన్ సభను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్టు ప్రకటించారు. ఆ తర్వాత వెంటనే కొంతమంది ఎంపీలు వారిని పట్టుకోగా భద్రతా సిబ్బంది వచ్చి వారిని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. సో దీంతో ఇప్పటికే వారిపై కేసు బుక్ చేసి వీరికి ఏమైనా ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు చేయడం ప్రారంభించారు. వీరి గురించి పూర్తి సమాచారం అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఎంతో కొంత నాలెడ్జ్ మీరు సంపాదించినట్టుగా భావిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన కంటెంట్ గురించి మీ అభిప్రాయాలను కూడా కింద కామెంట్ చేయండి. Thank you. జై హింద్.